ప్రతి ఒక్క విద్యార్థికి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇవ్వాలి అనేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను నేను ఒకటే కోరుతున్నా, మారుమూల ప్రాంతాలను అభివృద్ధి చేయడం అంటే.
స్కూల్ ని మార్చినాక చుట్టూ ఉన్న విలేజెస్ నుంచి కూడా పిల్లలు ఇక్కడ రావడం మొదలు పెట్టారు. స్కూల్ ని మారిస్తే పిల్లలు ఆటోమేటిక్ గా వాళ్ళ వాతావరణం చేంజ్ అవుతుందనే మెయిన్ మోటోగా స్కూల్ ని మార్చాము. దీని వాతావరణాన్ని మార్చి మొత్తం ఫోకస్ అంతా పిల్లల మీద.
నా పేరు Mesram Shekhar Babu, M P P S Arjuni head master, Gadiguda మండలం, ఆదిలాబాద్ జిల్లా. ఈ సంవత్సర కాలంలో మా పాఠశాల వాతావరణాన్ని మార్పు చేయడానికి అనేక కోణాల్లో ఆలోచించి మా గౌరవ నా తోడు డ్యూటీ చేస్తున్న జాదవ్ జ్యోతి గారి ఆలోచన మేరకు, నా అభిప్రాయాల మేరకు స్కూల్ వాతావరణాన్ని మార్చడంతో పాటు ఇక్కడ స్వచ్ఛత అనేది చాలా ముఖ్యం. ఈ వాతావరణాన్ని మార్చడంలో చాలా మేము శ్రమించినాం. ఇక్కడ మాకు ఈ వాతావరణాన్ని మార్పులో పెయింటింగ్ అనేది చాలా అట్రాక్టివ్ అయ్యే విధంగా చేయడం అనేది చాలా ఆలోచన రావడమే గొప్ప వరం. ఈ పాఠశాల వాతావరణంలో పెయింటింగ్ ఒకటి వాతావరణం. అలాగే ఈ ప్రతి ఒక్క విద్యార్థికి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇవ్వాలి అనేసి ఒక అందులో భాగమే పాఠశాలలోని వివిధ రకాలమైన చెట్లు పెట్టడం. అందుకనేసి దానికి అనుగు అనుగుణంగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు మధ్యాహ్న భోజన పథకాన్ని ఇస్తున్న సందర్భాన్ని ఇంకా మనము మంచి భోజనం అందించాలి అనేసి మేము అనుకున్నాం. కాబట్టి మా పాఠశాలలో గ్రీన్ తోట తోటలో టమాటాలు, వంకాయలు, కూరగాయలు అన్ని కావాల్సిన కూరగాయలు మేము ఇక్కడ పెట్టేసి రోజు తాజా తాజా కూరగాయలతో ఒక పప్పు, ఒక కూరగాయ కూర అన్న సరిపరమైన పౌష్టికరమైన ఆహారం అందించడానికి మేము కృషి చేస్తున్నాం. అందుకనేసి మా పాఠశాల వాతావరణ మార్పుతో పాటు విద్యా వ్యవస్థలో కూడా మార్పులు వచ్చినాయి. ఇంకా గత సంవత్సరం మాకు సెప్ ఇరవై మంది స్టూడెంట్లు ఉన్నారు. ఈ ఇప్పుడు ఇప్పటి వరకు నలభై మంది విద్యార్థులు మా స్కూలు అంటే బయట పరిసరాల ప్రాంతాల గ్రామాల నుంచి మా స్కూల్కి వాళ్ళు ఇక్కడ వస్తున్నారు. కాబట్టి మేము దానికి అనుగుణంగానే మేము ఏర్పాట్లు చేసుకుంటూ మేము ఖచ్చితంగా న్యాయమైన విద్యని అందించడానికి కృషి చేస్తున్నాం. అందుకనేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను నేను ఒకటే కోరుతున్నా, మారుమూల ప్రాంతాలను అభివృద్ధి చేయడం అంటే రోడ్లు, ఏవేవో సంక్షేమ పథకాలు అందించడమే కాదు, న్యాయ నాణ్యమైన విద్య అందించడంలో ఖచ్చితంగా దృష్టి సారించాలి. నాణ్యమైన విద్య అందించాలంటే సరైన సమయం సారినతో పాటు మంచి ఉపాధ్యాయులను నియమించి మంచి పథకాలను షేర్ చేసి ఆ హండ్రెడ్ పర్సెంట్ హాజరు అయ్యేలా ఆ వాతావరణాన్ని మార్పు చెందడానికి కృషి చేయాలనేసి కోరుకుంటున్నాను. అలాగే ఈ మా ప్రాంతంలో చాలా మంది డ్రాప్అవుట్స్ విద్యార్థులు ఉన్నారు. వాటి వాటిని ఆ దృష్టిని ఆ ప్రభుత్వం ఏం చేయాలంటే ఇక్కడ ఉన్న వివిధ కోర్సులను పరిచయం చేస్తూ పీజీ కోర్సు, డిగ్రీ కోర్సు, ఇక్కడ అనేక కోర్సులు ఉన్నాయి. వీటి మీద దృష్టి సారించి వాళ్ళని కూడా చేయూతనివ్వాలి. అలాగే ఆదిలాబాద్ జిల్లాలోని ఒక పీజీ కాలేజ్ ఏర్పాటు చేయాలి. అలాగే ఒక ఎస్టీ స్టడీ సర్కిల్ ఏర్పాటు చేస్తే ఇంకా చాలా మంచిది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లా అనేది చాలా వెనుకబడిన జిల్లా, ఆదివాసుల జిల్లా అనేసి పేరుగాంచిన ప్రాంతం కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాం, మమ్మల్ని ఆ సహృదయంతో, మానవతా దృక్పథంతో మమ్మల్ని ఒక మంచి నాణ్యమైన విద్య అందించాలంటే మాకు గిరిజన యూనివర్సిటీ కుమ్రంభీం పేరుట ఆదిలాబాద్ జిల్లానే ఎందుకు ఇవ్వకూడదు అని మేము అయితే మానవతా దృక్పథం ప్రభుత్వాలను అడుగుతున్నాం. ఒక్కసారి మనస్సాక్షిగా ఆ ఆవేదన చెంది మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం, ఆదిలాబాద్ జిల్లాకి గిరిజన యూనివర్సిటీ ఇచ్చి.
నమస్తే, నా పేరు జ్యోతి జాదవ్. నా అపాయింట్మెంట్ వచ్చేసి ట్వంటీ టూ సెవెంటీన్ టీఆర్టీ. కాకపోతే నేను ట్వంటీ టూలో అర్జుని స్కూల్లోనే అపాయింట్ అయ్యాను, ఎంపీపీఎస్ అర్జునిలోనే. ఇక్కడికి వచ్చాక ఫస్ట్ అసలు స్కూల్ స్కూల్ని వెతకడానికే పదిహేను నిమిషాలు పట్టింది. ఒకప్పుడు చుట్టూ అన్ని ఇండ్లు ఉండేవి, అసలు ఇది స్కూలా అనే రకంగా ఉండేది. తర్వాత తర్వాత అప్పుడు నేను కొత్త టీచర్ని కాబట్టి నాకు అంత అనుభవం లేదు. తర్వాత తర్వాత మా సీనియర్ టీచర్స్ నుంచి నేర్చుకున్నాము. ఇంతకు ముందున్న హెడ్ మాస్టర్ కంటే నెక్స్ట్ శేఖర్ సార్ వచ్చినాక నాకు చాలా మంచి, అంటే సార్ చాలా సీనియర్ నాకన్నా, సార్ని అడిగి ఏదైనా తెలవని విషయాలు కూడా నేను సార్ దగ్గర అడిగి తెలుసుకుంటూ ఎట్లా చేయాలి, పిల్లలని ఇంకా ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, ఫస్ట్ స్కూల్ డెవలప్ చేయాలి, వాతావరణం డెవలప్ చేయాలి. ఇక్కడ చుట్టూ చూస్తే అలా లేదు, కానీ దీన్ని మార్చితే పిల్లలు ఆటోమేటిక్ గా వస్తారు. పోయిన సంవత్సరం మా దగ్గర స్ట్రెంత్ వచ్చేసి ఇరవై మూడే ఉండేది. కానీ సార్ వచ్చాక మేము, సారు నేను ఇద్దరం కష్టపడేసరికి పిల్లల ఫస్ట్ స్కూల్ని మార్చినాము. స్కూల్ని మార్చినాక చుట్టూ ఉన్న విలేజెస్ నుంచి కూడా పిల్లలు ఇక్కడ రావడం మొదలు పెట్టారు. ఇప్పుడు వాళ్ళ ఊర్లో ఉన్న స్కూల్ కి వెళ్ళండి అని చెప్పినా కూడా వాళ్ళు వెళ్ళకుండా వాగులు మరీ దాటి మా స్కూల్కి వస్తున్నారు. వేరే స్కూల్ నుంచి అయితే ఇంకా ఆటో మాట్లాడుకొని అలా కూడా వస్తున్నారు. స్కూల్ ని మారిస్తే పిల్లలు ఆటోమేటిక్ గా వాళ్ళ వాతావరణం చేంజ్ అవుతుందనే మెయిన్ మోటోగా స్కూల్ ని మార్చాము. దీని వాతావరణాన్ని మార్చి మొత్తం ఫోకస్ అంతా పిల్లల మీద ఉన్న కాసేపైనా కానీ ఏ కొంచెం టైం దొరికినా పిల్లలతోనే గడపడానికి, ఇక్కడ నెట్వర్క్ అనేది ఉండదు, సిగ్నల్ ఉండదు కాబట్టి మాకు దొరికిన చిన్న టైం ని కూడా మొత్తం పిల్లలకే కేటాయిస్తాము. వాళ్ళ కోసం ఏం చేయాలి, ఎలా చేస్తే వాళ్ళు ముందుకెళ్తారు, మామూలుగా ఫ్రీ టైంలో వాళ్ళకి ఆడిపించుకుంటూనే చదివించుకుంటూ ఆడిపించుకుంటూ, అంటే ఎడ్యుకేషనల్ గేమ్స్ ఎక్కువగా ఆడిపిస్తాము. వాళ్ళు అందులో కలర్స్ నేర్చుకునేటట్టు, రన్నింగ్, యాక్షన్ వర్డ్స్ నేర్చుకునేటట్టు వాళ్ళని అలా ఆడిపిస్తూ ఉంటాము. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ కూడా ఇక్కడ పిల్లలకి అమ్మ ఇక్కడ మేము కూడా ఇక్కడే తింటాము. మంచి పోషణ లేకుండా ఏది ఉండదు. సో ఫుడ్ కూడా ఇక్కడ బాగానే ఉంటుంది. మధ్యాహ్న భోజనం కూడా బాగా పెడతారు. మేము కిచెన్ గార్డెన్ కూడా ఏర్పాటు చేసుకున్నాము. అమ్మకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి, పిల్లలకి మంచి భో- భోజనం కూడా అందాలని చెప్పేసి కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేసి అందులో వచ్చే కూరగాయలతోని పిల్లలకు పెడుతున్నాము.